సింహాచల చందనోత్సవం తెలుగునాట వెలసిన సుప్రసిద్ధ నరసింహ క్షేత్రాల్లో simhachalam ఒకటి. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో తృతీయ చతుర్థ అవతారాల కలయికతో వరాహ లక్ష్మీనరసింహస్వామిగా కొలువై ఉన్న దైవాన్ని అశేష భక్తకోటి దర్శించి సేవిస్తుంటారు. గోస్తని శారదా నదుల పరివాహక ప్రాంతం మధ్య ఈ గిరి క్షేత్రం నెలకొని ఉంది. సముద్ర మట్టానికి 244 మీటర్ల ఎత్తున తూర్పు కనుమల్లో ప్రకృతి సౌందర్యానికి ఉనికి పట్టుగా ఈ కొండ విరాజిల్లుతోంది. ఆలయ నిర్మాణం క్రీస్తు శకం 9వ శతాబ్దంలో జరిగి ఉండవచ్చని, క్రీస్తు శకం 13వ శతాబ్దంలో కోనార్క్ ఆలయ నిర్మాత తూర్పు గంగారాజు నరసింహదేవుడు ఈ ఆలయాన్ని పునరుద్ధరించాడని చరిత్రకారులు భావిస్తున్నారు. విజయనగర సామ్రాజ్యాధిపతి శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయాన్ని సందర్శించి విరివిగా దానాలు చేసినట్టు ఆలయంలోని శాసనాలు వెల్లడిస్తున్నాయి. ఈ ఆలయంలో స్వామివారి కళ్యాణోత్సవం, రథయాత్ర, భక్త్యోత్సవం, చందనోత్సవం, ఉట్ల వేడుక, గోదా కళ్యాణం, తెప్పోత్సవం, డోలోత్సవం మొదలైన ఉత్సవాలు నిర్వహిస్తారు. చందనోత్సవం భక్తుల్ని విశేషంగా ఆకర్షించే కార్యక్రమం. శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి వధించాక నరసింహ రూపంలో హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. హిరణ్యకశిపుడి కుమారుడు పరమ విష్ణుభక్తుడైన ప్రహ్లాదుడి కోరికపై స్వామి ఈ క్షేత్రంలో వెలసాడని, బ్రహ్మ సకల దేవతతో తరలివచ్చి బ్రహ్మోత్సవాలు జరిపించాడని పురాణగాథ. వైశాఖ శుద్ధ తదియను అక్షయ తృతీయ అంటారు. ఈ రోజే సింహాద్రినాథుడి గంధం ఒలుపు నిజరూప దర్శనం చందనోత్సవంగా ప్రసిద్ధి. పురూరవ చక్రవర్తి ఊర్వశితో గగన మార్గాన విహరిస్తుండగా ఒక చోట విమానం ఆగిపోయింది. స్వామి స్వప్నంలో పురూరవుడికి సాక్షాత్కరించి తాను పుట్టలో ఉన్నట్టు తెలియజేశాడని, పురూరవుడు మట్టిని తొలగించి సహస్ర కలశ గంగాధారతో పంచామృతాలతో స్వామిని అభిషేకించాడన్నది స్థల పురాణం. హిరణ్యకశిపుడి వధానంతరం ఉగ్ర నరసింహుణ్ణి చల్లబరచడానికి దేవతలు చందనం పూశారని ఒక కథనం. చందనోత్సవం నాడు 3 మణుగుల చందనం, ఆ తరువాత వైశాఖ జ్యేష్ఠ ఆషాఢ పౌర్ణమి రోజుల్లో మూడేసి మణుగుల చొప్పున మొత్తం 12 మణుగుల చందనం సమర్పిస్తారు. ఈ ఉత్సవానికి సంబంధించి జానపదుల గాథల్లో వేరే విశేషం కనిపిస్తోంది. సింహగిరి దగ్గర దుగ్గన పేరుగల బోయతెగకు చెందిన వ్యక్తి కొర్రలు, జొన్నలు పండించేవాడు.
స్వామికి అక్కడ అవతరించాలని సంకల్పం కలిగింది. వరాహ రూపంలో వెళ్ళి చేను మేస్తుండేవాడు. కొన్నాళ్ళు చూసి దుగ్గన్న ఆ అడవి పందిని వేటాడి శూలం విసిరాడు. నెత్తురోడుతూ అది ఒక పుట్టలో దూరింది. దుగ్గన్న అక్కడకు వెళ్ళి చూస్తే వరాహం సొమ్మసిల్లి పడి ఉంది. జాలిపడి గంధం తెచ్చి పట్టు వేశాడు. ఆ చల్లదనానికి వరాహం తేరుకొని తాను భగవంతుణ్ణని, ఆ పుట్టలో ఉంటానని చెప్పాడు. అది క్రమంగా పాలకుల వరకు వెళ్ళి ఆలయ నిర్మాణం జరిగిందని చెబుతారు. ఆ బోయడు పూర్వజన్మలో వాలి అని, రామావతారంలో వాలిని కొట్టినప్పుడు మరో అవతారంలో అతడి వల్ల దెబ్బతింటానని వరం ఇచ్చాడని, శ్రీరాముడే వరాహమని, వాలి దుగ్గన్నగా పుట్టాడని జానపదుల విశ్వాసం. నరసింహస్వామి యోగ మార్గంలో అనాహతానికి, విశ్వంలో సూర్యమండలానికి, దేవలోకంలో సుదర్శన చక్రానికి ప్రతీక. వరాహస్వామి భూతత్వానికి, మూలాధారానికి, విశ్వ చైతన్య మూలానికి ప్రతీక. వరాహమూర్తి అనాహతం చేరుకున్నప్పుడు కుండలిని ఆత్మతత్వాన్ని ప్రదర్శిస్తుంది. అదే వరాహ నరసింహ తత్వం. డాక్టర్ దామెర వెంకట సూర్యారావు గారు.